Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ యాక్చువల్గా ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఈ మధ్య నేను ఇక్కడ గోవిందరాజ స్వామి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లాంటి అచ్చులు ఉంటాయి కదండి ముగ్గులు వేసేవి, అది తీసుకొచ్చాను అనమాట. మామూలుగా చిన్న సైజు ఉన్నాయి నా దగ్గర, కానీ ఇవి కొంచెం పెద్ద సైజువి వాకిట్లో ముగ్గులాగా తీసుకొచ్చాను. ఎంత బాగుందో అసలు, భలే ముచ్చటగా అనిపించింది నాకు. ఎంతసేపు వాకిట్లో నిలబడుకుని అలాగే చూస్తున్నాను. చాలా బాగా అనిపించింది, చాలా యూస్ఫుల్ ఇది. ఇప్పటి వరకు నేను యూజ్ చేయలేదు. చిన్న చిన్న ఉన్నాయి కానీ ఇట్లా పెద్ద సైజు అయితే చాలా బాగా అనిపించింది, అందంగా ఉంది. ఇంకా శుక్రవారం కాబట్టి కిచెన్లో వచ్చేసి మంచిగా స్టవ్ దగ్గర అంతా బొట్లన్నీ పెట్టేసుకొని ఇప్పుడైతే నేను వాటర్ పెట్టాను పొయ్యి మీద. దాంట్లో కొంచెం తులసాకులు, కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు, ఇదిగోండి పసుపు కొమ్మ అనమాట. మన దగ్గర ఒరిజినల్ పసుపు ఆడిచ్చిన పసుపు ఉంటే ఆ పసుపే కొంచెం చిటికెడు వేయచ్చు. అది లేదు నా దగ్గర, అంటే మనం కొన్న పసుపు కొంచెం కల్తీ ఉంటాయి కాబట్టి అది వాడను. ఈ పసుపు కొమ్ములు కొంచెం నానబెట్టి దంచి ఇట్లా వేసేస్తాను అనమాట. ఇది ఎందుకంటే దగ్గుకి వాటికి చాలా బాగా పనికొస్తుందండి. నేను ప్రాక్టికల్గా యూజ్ చేశాను మా అమ్మకి. అసలు మా అమ్మ వచ్చినప్పుడైతే నా దగ్గర ఎంత దగ్గుతో వచ్చిందో, దగ్గుతానే ఉండేది. ఇది ఇవ్వటం వల్ల మంచిగా గ్యాస్కి జీలకర్ర సోంపు వచ్చేసి గ్యాస్కి కూడా మంచిది కదా, గ్యాస్ ప్రాబ్లం తగ్గింది అండ్ దగ్గు కూడా చాలా తగ్గింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా పోతే ఇది ఎండాకాలం కాబట్టి మనం ఉదయాన్నే అయితే మజ్జిగ అయితే కంపల్సరీ చేసి పెట్టేసుకుంటాను నేను. ఈ మజ్జిగ ఎలా చేస్తానంటే చూడండి, మజ్జిగలోకి కొంచెం అల్లం ముక్క వేసేసాను, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసేస్తాను. తర్వాత ఇది వచ్చేసి జీలకర్ర, సోంపు, వాము ఈ మూడు కలిపి పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. ఇది ఇట్లాగా వాడుతుంటాను, మజ్జిగలోకి వేస్తుంటాను. తర్వాత వచ్చేసి మన మామూలుగా ఆ పౌడర్ని బాయిల్ చేసి తాగితే కూడా మనకి వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇదిగోండి మజ్జిగ అయితే ప్రిపేర్ చేసేసాను ఒక గిన్నె నిండుగా. ఇదైతే హాయిగా అండి, ఎండలకి ఎంత మంచిగా ఉంటుందో, చలవ చేస్తుంది. పైగా దాహం ఎక్కువగా ఉంటుంది కదా మనకి ఈ సమ్మర్లో, ఆ వాటర్ ఎక్కువ తాగినా కూడా మనకి విసుగు అనిపిస్తుంది. అప్పుడు ఈ మజ్జిగ అవి తాగొచ్చు అనమాట. ఈ లోపలైతే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. ఈరోజు పొంగల్ చేస్తున్నాను, దాంట్లోకి చట్నీ కూడా చేసేసాను, టమాటో చట్నీ, ఎండుమిరపకాయలు టమాటా వేసి చట్నీ చేశాను. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను. ప్రతిరోజు ఎగ్ ఒక 2 కోడిగుడ్లు అయితే తింటే చాలా మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు కాబట్టి, ఇంకా అమ్మ కూడా ఉంది కాబట్టి అమ్మకి మా వారికి ఇట్లా ఇద్దామని చెప్పని చేసి పెట్టాను.
ఇదిగోండి ఇక్కడ చూడండి, మా అమ్మ ఎంత బాగా దేవుడు పూజ చేస్తుంది అనమాట. శుక్రవారం మామూలుగా నేను ఓ హడావిడి పడిపోయి చేస్తుంటా కదా, ఈరోజు నేను ఈ టిఫిన్ ఈ పళ్ళన్నీ చేసుకునేటప్పటికి అమ్మ ఏమో నేను పూజ చేసుకుంటాను అని చెప్పింది. చూడండి చక్కగా స్టూల్ వేసుకొని మరి పూలు ఎక్కి పెడతా ఉంది. నేనైతే స్టూల్ వేసుకోవడానికి అసలు ఆలోచన కూడా రాదు, ఏదో హడావిడి పడిపోయి ఎత్తి ఎత్తి పెడతా ఉంటాను పూలు టెన్షన్ టెన్షన్గా. ఏది మా చూడు, ఎప్పుడు వచ్చినా
అయ్యండి ఈరోజు రోజు పెడుతుంది, ఈరోజు నేను పెడతాను రాధిక, పాపం నువ్వు రెస్ట్ తీసుకొని చెప్పాను.
అదిగో దేవుడికి పూజ.
అదండి దేవుడికి ఒకరోజున పూజ అయిపోతే ఎలాగా?
అక్కడ కూడా నువ్వే కదా చేసేది అంతా
ఆడ నేనే మా ఐజమ్మ ఇంట్లో కూడా నేనే చేస్తాను.
పూజ.
నాకు పూజ అంటే ఇష్టం బాగా. సరే ఈరోజు నేను చేస్తాను, నాకు ఈ అవకాశం అని చెప్పాను.
అవకాశం ఏంది, భలేదానివే నువ్వు, చేయడమే నాకు సంతోషం.
అది రోజు చేస్తుంది పాపం ఓపికగా.
ఎంత బాగా అలంకరించావు అమ్మ దేవుడిది, చాలా బాగుంది.
పెట్టాలి కదా పూజ అంటే చేయాలి కదమ్మా, దేవుడికి అన్ని అలంకరిస్తేనే బాగుంటుంది.
అసలు ఎంత
నాకు పూలు దండిగా బాగుండాలి దేవుడికి పెట్టాలంటే.
మామూలుగా అయితే నేను అందక సగం ఏదో కొన్ని పెడతా.
అవి సరిపోలే నాకు, బాగా పెట్టాలి రాధిక.
చెమటలు గారుతున్నాయి నీకు, అయినా కూడా ఎంత బాగా పెట్టావు, బాగుంది. నాన్నకు ఓహో ఇక్కడ కూడా పెట్టా, రాముల వారి దగ్గర కూడా దీపం పెట్టా. Very good, very good.
బాగుంది.
నాన్నకి ఇంకా పద టిఫిన్ తింటూ పద, ఆకలి కదా, ఏం తినకుండా చేస్తా ఉన్నాం ఇందాకటి నుంచి.
తిన్నాక.
పద పద టిఫిన్ తింటూ పద.
అదనమాట. చూసారు కదండి అమ్మ ఎంత బాగా చక్కగా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది మా అమ్మ దేవుడి దగ్గర అలంకరించే విధానం అవన్నీ. అంటే పూలు బాగా దండిగా పెడుతుంది, ఎందుకో బాగా కలగా అనిపిస్తుంది ఎప్పుడు వచ్చినా కూడా అంతే. దేవుడి దగ్గర అయితే మంచిగా చేస్తుంటుంది. కాకపోతే ఇదే కొంచెం మాకు దేవుడిది కొంచెం హైట్ ఉండడం ఒక్కటే ఇబ్బంది అయిపోయింది. ఇంకా కిందకు ఉన్నప్పుడైతే ఇంకా బాగా చేసేది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అవి తెచ్చి ఇచ్చేసాను ఇదిగోండి. ఇంకా పూజ అంతా అయిపోయి నాకు కూర్చుంది. ఇంకా మా అమ్మ అయితే ఫోన్లలో అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. ఎవరో ఒకరు నెల్లూరు నుంచి ఫోన్లు చేస్తానే ఉంటారండి. ఊరు నుంచి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి, అంటే బంధువులు ఉంటారు కదా వాళ్ళు, వీళ్ళు, ఫ్రెండ్స్, బా ఎక్కువ అండి బాబు మా అమ్మకి సర్కిల్. చాలా వరకు ఫోన్లు మాట్లాడుతూనే ఉంటుంది. ఈ లోపల లాస్య కూడా వచ్చేసింది, అంటే కొంచెం ముందుగానే వచ్చేసింది ఈరోజు, క్లాసెస్ లేవని చెప్పనేసి. మామూలుగా 12కి వస్తుంది మధ్యాహ్నం, అలా కాకుండా ముందరగానే వచ్చేసింది ఈరోజు. ఇంక ఇక్కడైతే ఈ క్లిప్ గురించి అయితే నేను ఒక షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. మా అమ్మ దీపం అవి పెడుతుంటే వెనక నుంచి చూశాను అనమాట. క్లిప్పు భలే ఉంది, నాకు భలే నచ్చి, ఎంత మా ఇది, ఎక్కడ కొన్నావు ఏందని అడిగితే 1000 రూపాయలు అని చెప్పింది. నిజంగానే షాక్ అయ్యానండి బాబు నేనైతే. కాకపోతే ఆ క్వాలిటీ అది బాగుంది, నిజంగానే చాలా బాగుంది. కాకపోతే 1000 రూపాయలు ఎక్కువ అనిపించింది అంతే. ఈ లోపల ఇదిగోండి మా మేరీ మేడం ఎంటర్ అయిపోయింది, వచ్చింది.
మేరీ మేడం వచ్చింది. ఏ మేడం బాగున్నావా?
బాగున్నాను బాగున్నాను. హాయ్ అండి.
ఎవరికమ్మా హాయ్ చెప్తున్నావా? ఎన్ని రోజులు అయింది నువ్వు వచ్చి?
నెల అయిపోతుందమ్మా.
చెప్పబాక, నా కొళ్ళు మండిపోద్ది. ఎన్ని రోజుల నుంచి పిలుస్తుంటే. పో మేరీ, నేను నీ మీద అలిగాను పో మేరీ. ఇదిగోండి మొన్న నెల్లూరు నుంచి రొయ్యలు తెచ్చా. ఏమ్మా వంకాయలు కూడా తెచ్చున్నాయి. ఏ మీ ఊరు వంకాయలా? ఏం బాపట్ల వంకాయ.
బాపట్ల వంకాయ, పచ్చిమిరపకాయలు.
ఇవి వచ్చేసి ఏంటది మా నెల్లూరు రొయ్యలు అన్నమాట. మేరీ గోంగూర ఎక్స్పర్ట్ కాబట్టి ఏమతో చేయిద్దామని చెప్పని ఇదిగోండి గోంగూర. ఇది తిరుపతి గోంగూర, ఇది వచ్చేసి బాపట్ల వంకాయలా? ఓహో, చిన్న చిన్నవి ఈ కలర్లో ఉంటాయా? మామూలు ఇక్కడ ఉంటాయి కానీ పెద్దగా ఉంటాయి.
ఈ టేస్ట్ రావు, కలర్ కూడా వేరు.
ఏం చేస్తారు మీరు వీటితో?
గుత్తొంకాయ చేద్దాం చెప్తా.
గుత్తొంకాయ చేస్తావా అయితే ఇప్పుడు?
ఈరోజా చేద్దాం కానీ
టైం ఉందా?
ఉంది ఉంది చేద్దాం.
సరేలే, ముందు గోంగూర చేయమ్మా. రొయ్యలు గోంగూర చేస్తుంది, నేను రొయ్యలు ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఏం మేరీ, ఏం సంగతులు, ఏమైపోయినావు, అడ్రస్ లేదు?
మేడం వంట స్టార్ట్ చేసి మళ్ళీ మాట్లాడుకుందాం.
అవన్నీ తర్వాత ఉంటాయిలేగా.
అది వచ్చే టైం అయిపోయింది.
ఎప్పుడు వచ్చినారమ్మా?
ఉందిలే ఇంకా గంట
నేనా మంగళవారం వచ్చా.
మొన్న మంగళవారమా? మనవరాలు అక్కోళ్ళు అందరూ.
వచ్చాను, చాలా రోజులకి వచ్చావు మనిషివే, కనీసం గుర్తు పోలేకుండా.
మా అక్క చెప్పలేదు మా
అయినాయి మీ పలకరింపులు అయినాయా?
లేదమ్మా, నేను అడిగానమ్మా వస్తానా,
ఆహా, పలకరింపులు అయినాయా?
నేను
మా అమ్మ ఫోన్ బిజీ, నువ్వు ఊరు వాడా బిజీ.
కాదు నేను వస్తాను అడిగినా, ఏమేది రాధికంటే బాపట్ల పోయిందని చెప్పి.
ఊరికి పోయా.
ఇంకెక్కడ మేరీతో ఏదో కుశల కబుర్లు ఆడుకుంటూ మా అమ్మ అయితే మేరీని బాగా గాలితీస్తూ ఉంటుంది. ఏమమ్మా రాలేదు నువ్వు అది ఇది అని చెప్పనేసి ఇంకా కబుర్లు ఆడుకుంటూ మేరీ నాకు ఇన్నేళ్ళ నుంచి తెలుసు కదా, అమ్మ వాళ్ళకు కూడా బాగా స్వతంత్రం అనమాట మేరీతో. ఏ ఫంక్షన్స్కైనా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా అన్నిటికీ కూడా మేరీ వచ్చి కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే మేరీ వచ్చేసి గోంగూర రొయ్యలకి ప్రిపేర్ చేసుకుంటుంది ఏమేం కావాలవన్నీ. నేను వచ్చేసి ఒక కడాయిలో రొయ్యలు ఫ్రై అయితే చేస్తున్నాను.
ఏమ్మా మేరీని మొన్న మనం అనుకున్నాం కదా, ఏదో ఏదో మాట్లాడుతా మాట్లాడుతా ఎన్నిసార్లు తెలుసా ఉంటాడు వీడియో కనిపించు ఒక 2 నిమిషాలు.
ఎన్నిసార్లు అడిగినా నేను గురించి అడుగున్నా బాగాలేదు.
నువ్వు నీ ఓవర్ యాక్షన్. నీ గురించి నేను మా అమ్మ ఎన్నిసార్లు తలుచుకున్నా తెలుసా? మళ్ళీ మా అమ్మే అన్నది, ఏమా అనిలా నువ్వు
ఎందుకు?
నేను అడిగా
ఏంది మనము మేరీని ఇన్నిసార్లు తలుచుకుంటున్నావు రాధిక, ఆ మేరీ అసలు మనల్ని తలుచుకునిందో లేదో అని.
ఆమా ఓయ్ వచ్చినప్పటి నుంచి నేను అడుగుతానమ్మా తెలుసు.
మరి ఎన్ని సంవత్సరాల నుంచి మేరీయా? ఆహా అట్లా కాదు, మేరీ ఎన్ని ఏళ్ళ నుంచి నాకు తెలుసు చెప్పు.
ఓయమ్మ మేరీ ఎప్పుడు హనీ పుట్టినప్పటి నుంచి కదా,
సోనీ పుట్టినప్పటి నుంచి, అంటే 20 ఏళ్ళు అనుకో ఇంచుమించు.
సోనీ ప్రెగ్నెంట్ లాస్ట్ 8వ నెల అప్పుడు పరిచయం నాకు అక్క.
20 ఏళ్ళు.
19 ఏళ్ళు, 20 ఏళ్ళు పైనే.
ఏమైనా మనిషి మీద అభిమానం ఉంటే మనకు తెలియకుండానే మాట్లాడుకుంటాం వాళ్ళ గురించి, అలాగన్నమాట.
ఏయ్ ఇది గోంగూర రొయ్యలకి కదా.
ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసింది మేరీ.
ఒకప్పుడు శ్రీకాకుళం చేసేది.
ఆయిల్లో ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు వేసేసింది ఫస్ట్. ఇవి బాగా వేగాల మీరు.
అవునమ్మా.
నీ బాండలు గిన్నె అది కాదు, నువ్వు క్లారిటీ ఇవ్వాలి కదా నాకు.
ఏం నువ్వేందో పెట్టేసినావు అనుకున్నామా?
గిన్నె అన్నావు, ఆ గిన్నె ఇచ్చాను, అది వేస్తే సరిపోలేదంట.
లా.
మొత్తం కూర ఒక దాంట్లోనే ఇప్పుడు మొత్తం ఈ కూర మొత్తం దీంట్లోనే కంప్లీట్ అయిపోద్ది. గోంగూర సపరేట్గా ఉడకబెట్టుకుంటాం.
ఉడకబెట్టి కలిపేస్తాము.
మామూలుగా అప్పుడు గోంగూర మటన్ చేసినప్పుడు గోంగూర దీంట్లోనే వేసేసినావు, ఇప్పుడు వెయ్యవు.
అప్పుడు వేసినాము. ఈ రొయ్యలు ఇప్పుడు మెదిగేదానికి లేదు కాబట్టి మనము దాన్ని కొంచెం మెదుపుకోవాలా.
అయినా అన్నీ మన ఇష్టమేలే,
ఎట్టన్నా చేసుకోవచ్చు,
మనం మెదపాలనుకుంటే మెదిపేస్తాం, డైరెక్ట్ వేయాలనుకుంటే వేయచ్చు, రకరకాలన్నమాట.
మెదపచ్చు, వద్దనుకుంటే వేసేస్తాం, మన చేతిలో ఉంది.
అందుకని ఇక్కడ గిన్నె అయితే మార్చామండి.
ఇక్కడ వచ్చేసి నేను రొయ్యల ఫ్రైకి ఆయిల్ వేసి కొంచెం ఆనియన్, కొంచెం టమాటా, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేయించేసాను.
పోసుకో మేరీ ఇంకొంచెం, పొద్దున్న చేసి పెట్టే మజ్జిగ తాగి ఎట్లుందో చెప్పు.
ఈ ఎండకు దప్పిక నీళ్ళు తాగిన దప్పిక తీరలప్పు.
తప్పికి తీరటం లేదబ్బా, చచ్చిపోతున్నాం ఎండలు తల్లి. బాపట్లలో ఎట్టుంది ఎండలు? బాగుందా మరి మజ్జిగ?
బాగుందమ్మా.
కొంచెం చల్లనీళ్ళు ఐస్ క్యూబ్స్ వేసానా?
వద్దు వద్దు వద్దు.
అదనమాట ఈ మజ్జిగ, మసాలా మజ్జిగ అండి, చూపించాను కదా నేను మార్నింగ్.
బాగుంది బాగుంది
ఇట్లా చేసి పెట్టుకుంటే ఈ ఎండలకి హాయిగా ఉంటుంది. మేరీ నేను ఇప్పుడే తాగిన ఒక గ్లాసు తాగు.
బాగుంది.
ప్రాన్ ఫ్రై ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకు కూడా చాలా ఇష్టం. కాకపోతే నాకు ఇంకా చిన్న రొయ్యలు అంటే ఇంకా ఇష్టం. ఇవైతే బాగా పెద్ద పెద్ద ఉన్నాయి, కానీ నెల్లూరులో అయితే బాగా దొరుకుతాయండి. అన్ని రకాల సైజుల్లో రొయ్యలు అయితే బాగా దొరుకుతాయి. కొంచెం రేటు కూడా మనకి బయట ఇప్పుడు నాకైతే తిరుపతిలో చాలా ఎక్కువ ఉంటాయి రేట్లు. అందుకని ఎప్పుడు నెల్లూరు వెళ్ళినా రొయ్యలు తెచ్చుకోవడం, లేదా అమ్మ ఖచ్చితంగా రొయ్యలు ఇట్లా వాడిచి ఇచ్చి పంపించడం అవి చేస్తూ ఉంటుంది. మొత్తానికి రొయ్యల ఫ్రైకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. మనకి డ్రై ఫ్రై కావాలనుకుంటే వాటర్ వేసుకొని అవసరం లేదు. కొంచెం గుజ్జుగా కలుపుకోవాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే కరెక్ట్గా బాగుంటుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ రొయ్యలు బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి, ఆల్రెడీ ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించాను కదా, తర్వాత రొయ్యలు కూడా వేసేసాను. తర్వాత ఫైనల్గా మళ్ళీ కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి వేస్తాను. ఈ లోపల నేనేంటంటే గుగ్గిళ్ళు నానబెట్టున్నాను అనమాట. గుగ్గిళ్ళ రసం చేయాలని చెప్పనేసి ఈ గుగ్గిళ్ళు వచ్చేసి వైట్ చనా, ఇవి వచ్చేసి ఇదిగోండి ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తోనే నేను ఇప్పుడు రసం చేయబోతున్నాను.
టమాటా కూడా వేసేసావు మేరీ?
వేసినామా?
టమాటా కూడా. ఇప్పుడు గోంగూర ఇంకో పొయ్యి మీద నూనె వేసేదా?
ఒక్క బొట్టు వేయండి.
చాలా
చాలు చాలు చాలు.
వేసేసి ఇప్పుడు రొయ్యలు యాడ్ చేస్తాను. నేను కొన్ని ఫ్రైకి తీసుకున్నాను కదా, కొన్ని సరిపోతాయి కదా. 2 కట్టలు గోంగూర ఇది, దీనికి ఈ రొయ్యలు. మామూలుగా నాకు తెలిసి పెద్ద రొయ్యల కన్నా చిన్న రొయ్యలు ఇంకా టేస్ట్ ఉంటాయి కదా మేరీ.
టేస్ట్ వస్తుంది. అవును,
అవి భలే రుచి అనిపిస్తాయి, చిన్న చిన్న బుడ్డ బుడ్డ రొయ్యలు.
నేను మొన్న ఆడ బాపట్ల తీసుకొని, నేను తీసుకుందామని తీసుకొని మళ్ళీ చెల్లి వెళ్తాంటే చెల్లికి ఇచ్చి పంపించిన రొయ్యలు.
మీ బాపట్లలో కూడా బాగా దొరుకుతాయి.
ఇట్లా రొయ్యలు గోంగూర, రొయ్యలు గోంగూర చేసి.
అమ్మని వీడియో పెట్టినా చూసినావా, ఏందది రొయ్యలు అవి పంపించినావని, దానికైతే భలే వచ్చినాయి వ్యూస్
అమ్మ భలే వైనంగా చేసి పంపించావు మీ మేడంకి అని అడిగింది మా కోడలు అయితే.
అంటారు. అడిగే వాళ్ళు ఎందుకు అడగరు, మాకు చేయలేదే మీ మేడం చేసామని వాళ్ళు కొందరు ఉంటారు.
బాగా వైనంగా చేసి పంపే వత్త మీ మేడంకి అని అడిగింది మా కోడాలమ్మ.
ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్టా
దాంట్లో ఆల్రెడీ వేసి ఉంటాం కదమ్మా.
ఉడికేటప్పుడు వేసారు. రొయ్యల్లో ఉప్పు, పసుపు, నూనె, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఉడకబెట్టి పెట్టిన. ఈ మొన్న అమ్మ వచ్చినప్పుడు తెచ్చింది రొయ్యలు. ఇప్పుడు కలిపేసి కారం గోంగూరలో కూడా పచ్చిమిరపకాయలు వేసినాం కదా, అయినా కూడా రొయ్యల్లో వేయాలి. నేను కూడా చేస్తాను మేరీ, కాకపోతే నీ హ్యాండ్ సపరేట్ కాబట్టి. కొంతమంది స్పెషల్, కొందరు అంతేనండి వాళ్ళ హ్యాండ్. అలా మా మేరీ సిస్టర్ వచ్చేసి గోంగూర స్పెషలిస్ట్, గోంగూరలు పచ్చళ్ళు.
మా గుంటూరు గోంగూర అండి. అది
ఈ లోపల రొయ్యల ఫ్రై కూడా అయిపోవచ్చిందండి. కొత్తిమీర చల్లేసాను. ఆల్రెడీ కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి అవి కూడా వేసాను. ఫ్రై కొంచెం పొడి పొడిగా రానిచ్చేసి ఆపేసాను. ఇంక ఇక్కడ పక్కనైతే ఇదిగోండి గోంగూర రొయ్యలకి వచ్చేసి మేరీ ఈ గోంగూరను కూడా పక్కన ఒక గిన్నెలో ఉడకబెట్టేసుకొని గోంగూర కొంచెం పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టింది. వాటిల్ని కూడా తీసేసి ఇప్పుడు ఈ రొయ్యల్లో కలిపేసి చాలా బాగా టేస్టీగా, నేను ఆల్రెడీ ఇది టేస్ట్ చేసిన తర్వాత ఈ వీడియో ఎడిటింగ్ చేసి అవి చెప్తున్నాను కాబట్టండి, అసలు కొంచెం కూడా మిగలలేదు. ఎంత బాగుందో టేస్ట్, చాలా బాగుంది, అదిరిపోయింది. ఇంక ఇప్పుడైతే కొంచెం గరం మసాలా పొడి, కొంచెం అంటే ధనియాల పొడి అయితే వేయలేదు. ఆల్రెడీ మాకు కారంలో కొంచెం ధనియాల పొడి అవన్నీ ఉంటాయి కాబట్టి ధనియాల పొడి అయితే వేయలేదు. ఇదనమాట ప్రొసీజర్. చాలా బాగా ఉన్నింది, టేస్ట్ అదిరిపోయింది. ఇప్పుడు నేను గుగ్గిళ్ళ రసం ఎలా పెట్టాలని చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే బాండట్లో మామూలుగా తాలింపుకి ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం తెల్లగడ్డ అయితే ఎక్కువే వేస్తాను. తెల్లగడ్డ అంటే వెల్లుల్లిపాయ అన్నమాట. కొంచెం ఎక్కువ పాయలే దంచి వేస్తాను. ఎండుమిరపకాయ, తర్వాత కొంచెం చిటికెడు పసుపు, తర్వాత రసం పొడి. రసం పొడి నేను ఎప్పుడు స్టాక్లో పెట్టుకుంటాను చేసి, అది వేసిన తర్వాత టమాటో గుజ్జు వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు గుగ్గిళ్ళ ఉడకబెట్టిన వాటర్ కూడా వేసేసాను. దాంట్లో ఇంకొంచెం మనకి కొంచెం ఫ్లేవర్స్ కోసం అన్నీ చూసుకొని తగినట్టుగా పులుపు ఎక్కువ ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మేము రసం కొంచెం తెల్లబెడతామన్నమాట. సేమ్ మిగతా రసం ఎలా చేసుకుంటామో అలా చేసుకుని దాంట్లో గుగ్గిళ్ళ వాటర్ అయితే కలుపుతాను. చాలా హై ప్రోటీన్ కదండి గుగ్గిళ్ళు అంటే. ఆ ప్రోటీన్లో మనం ఉడకబెట్టిన వాటర్ అనవసరంగా పాడేస్తే ఏమొస్తుంది, అది తినడం చాలా మంచిది, మనం యూజ్ చేసుకోవాలి కాబట్టి ఇలాగా రసం అయితే పెడతాను. గుగ్గిళ్ళే కాదండి, అలసందులు కానివ్వండి అలాంటివన్నీ కూడా వేస్ట్ చేయకుండా రసంగా యూజ్ చేస్తాను. ఇదన్నమాట ఈరోజు మా రెసిపీస్. గోంగూర రొయ్యలు సూపర్ సూపర్ టేస్టీగా రొయ్యల ఫ్రై అండ్ గుగ్గిళ్ళ రసం, వీటితో అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఎండకి ఫుల్గా టైర్డ్ అయిపోయారు వంట చేసి నేను మేరీ కాబట్టి ఇంకా వీడియో అయితే మేము తినింది అవన్నీ కూడా వీడియో అయితే ఏమీ షేర్ చేయలేకపోయాము. ఇదన్నమాట ఈ రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చాయి బాగున్నాయి అనిపిస్తే కామెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ కానీ నా వీడియోస్ కానీ నచ్చితే మీకు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.